పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు ప్రభు అయిన యేసయ్య పేరిట మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే బంగారు వాక్యము ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనము. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబని చెప్పెను. ప్రియ సోదరి సోదరులారా, మనందరికీ యాకోబు గారి చరిత్ర తెలుసు. అబ్రహాము గారికి ఇస్సాకు జన్మించాడు. ఇస్సాకు రిబ్కాలకి కవల పిల్లలైనటువంటి ఏశావు, యాకోబులు జన్మించారు. యాకోబు చిన్నవాడు, ఏశావు పెద్దవాడై ఉండగా అన్న జ్యేష్ఠత్వాన్ని గుగ్గిళ్ళకి కొనుక్కున్నాడు యాకోబు గారు. తానే పెద్దవాడనని ఏశావునని తల్లి ప్రోద్బలముతో తండ్రికి మాంసాహారము పెట్టి తండ్రి నుండి జ్యేష్ఠత్వాన్ని దీవెనలను పొందుకొని అన్నకు భయపడి అమ్మ రిబ్కా గారి సలహా మేరకు తన మేనమామ అయిన లాబాను యొద్దకు బయలుదేరి వెళ్ళాడు. మధ్యలో ఆయన అబ్రహాము గారు తన తాతగారైనటువంటి అబ్రహాము బలిపీఠము కట్టి ఆ రాళ్లలో ఒకదానిని ఆయన కట్టి బలులర్పించినటువంటి బలిపీఠము ఆ రాళ్లన్నీ చల్లా చెదురుగా పడి ఉండగా ఒక రాతిని తలగడగా చేసుకుని నిద్రపోవడం, అక్కడ దేవుని దూతలు ఒక నిచ్చెన మీద ఎక్కి దిగడం, ఆయన్ని మళ్ళీ తిరిగి ఇదిగో నీ సంతానానికి ఇవ్వబోతున్నానని చెప్పి వాగ్దానం చేయడం, అక్కడ అదే బలిపీఠంలో ఒక రాతిని నిలబెట్టి దాని మీద ఒలీవ తైలం పోసి తాను ఒక మొక్కుబడి చేసుకొని మరి అక్కడి నుంచి ఆయన తన మామ అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళి ఇరవై సంవత్సరాలు ఆ మామ దగ్గర సేవలు అందించి సంతానంతో తిరిగి వస్తున్నటువంటి క్రమంలో పెనూయేలు దగ్గర దేవునితో పెనుగులాడెను అని పరిశుద్ధ గ్రంథ వాక్యం ఇప్పుడు మనం ధ్యానిస్తూ ఉన్నాం. రాత్రంతా దేవునితో గోజాడి పెనుగులాడుతూ ఉన్నాడు. చివరికి దేవునితో పెనుగులాడుతూ ఉండగా అసలు ఎవరివి నీవు, నీ పేరేమని అడిగినప్పుడు అయ్యా నేను యాకోబుని అన్నాడు. అంటే నేను మోసగాడినయ్యా, మా అమ్మని, మా నాన్నని, మా అన్నయ్యని, పిల్లనిచ్చిన మామని వీళ్ళందరినీ మోసం చేశానయ్యా అని తన పాపాలు ఒప్పుకున్నప్పుడు దేవుడు అతనికి పేరు మార్చాడు. ఇదిగో ఇక నుండి నీ పేరు యాకోబు అని పిలువబడదు, యాకోబు అనగా మోసగాడు అని అర్థం. ఇక నుండి నీవు ఇశ్రాయేలు అని పిలువబడతావు, బలవంతుడు అని పిలువబడతావు, దేవునితో మరి పోరాడిన వాడివి అని పిలువబడతావని పేరు మార్చిన దేవుడు ఎంత గొప్ప దేవుడో. నిన్ను నన్ను మన జీవితాలు కూడా యాకోబు వలె ఒకప్పుడు ఉన్నాయేమో. మోసగాళ్ళం, అబద్ధీకులం, మరి తల్లిదండ్రులను, బంధువులను, మిత్రులను మరి అత్తమామలను వీళ్ళందరినీ మోసం చేసి ఉన్నామేమో. ఇదిగో ఇప్పుడు దేవునితో దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో మన పాపాలన్నీ తెలియజేయబడతాయి. ఒక అద్దంలో చూసినట్లుగా, ఒక స్క్రీన్ మీద చూసినట్లుగా మన పాపాలన్నీ దేవుడు బయలుపరుస్తాడు. ఎవరు నీవు, నీ పేరేంటని అడిగినప్పుడు మన అసలు రూపం బయటపడుతుంది. అప్పుడు అయ్యా నేను యాకోబుని, నేను మోసగాడినని ఒప్పుకున్నట్లే మనము మన పాపాలని ఒప్పుకోవాలి. అలెగ్జాండర్ the great క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో జీవించిన జగజ్జేత. ఆయన యుద్ధంలో మరి సైన్యము తీవ్రంగా పోరాడుతూ ఉన్నప్పుడు ఒకడు తీవ్రంగా యుద్ధము చేయక వెనుదీస్తున్నటువంటి సమయంలో ఇతర సైనికులైతే పూర్తి బలంతో యుద్ధం చేస్తూ ఉన్నారు. కానీ ఇతను మాత్రం భయపడి వెనకకి వెళుతూ ఉన్న సమయంలో ఈ యుద్ధం చేస్తున్న వారితో అలెగ్జాండర్ కూడా మరి ఎంతో నేర్పరి అయినటువంటి యుద్ధ యోధుడు కనుక వారితో ఎలాంటి జంకు బొంకు లేకుండా, బెరుకు లేకుండా యుద్ధం చేస్తున్న సమయంలో ఇతను మరి ఎనికెనికి వెళ్తున్నప్పుడు వెళ్ళాడు. అలెగ్జాండర్ వెళ్ళి ఆ సైనికులను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. భయంతో నిలబడి యుద్ధం చేయకుండా నిలబడ్డ తన సైన్యంలోని ఒక సైనికుణ్ణి ఆయన అడుగుతూ ఉన్నాడు, నీవెందుకు ఒట్టిగానే నిలబడి ఉన్నావు, యుద్ధం చేయవేంటి, నీ పేరేమిటి అని అడిగాడట. అడిగినప్పుడు అందుకు ఆ సైనికుడు తన పేరు కూడా అలెగ్జాండరే అని చెప్పాడు. నా పేరు కూడా అలెగ్జాండరేనయ్యా అన్నాడు. అప్పుడు చక్రవర్తికి కోపం వచ్చింది. అలెగ్జాండర్కి కోపం వచ్చి అవమానంతో ముఖం ఎర్రబారిందట. అలెగ్జాండర్ ముఖం ఎర్రబారి ఆయన అంటున్నాడు, నా పేరు పెట్టుకొని ఉన్న సైనికుడా, చేస్తే యుద్ధభూమిలోనికి వెళ్ళి యుద్ధం చేయి, లేకపోతే నీ పేరు మార్చుకో అని సూటిగా గట్టిగా కోపంగా చెప్పాడట. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నీ పేరేమిటి? దేవుని బిడ్డవని బిడ్డలమని పిలువబడుచున్నటువంటి మనం యేసయ్య నామానికి ఘనత తీసుకొస్తున్నామా? యేసయ్య పేరుని నిలబెడుతున్నామా? నిజమైన క్రైస్తవులుగా మనం జీవిస్తున్నామా? రక్షణ పొందిన బిడ్డలుగా దేవుని వాక్యానికి లోబడుతున్నామో లేదో మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. క్రైస్తవులమి అని పిలువబడుచున్న మనం క్రీస్తుని ప్రతిబింబింపజేస్తున్నామో లేదో, క్రీస్తు ప్రభుని పది మందికి మనం అందిస్తున్నామో లేదో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. I am a Christian అని చెప్పుకున్నప్పుడు నేను క్రైస్తవుడను, క్రీస్తు అనుచరుడను, క్రీస్తుని అనుసరించువాడను, క్రీస్తు నా రక్షకుడిగా అంగీకరించిన వాడను అని మనం సాక్ష్యం చెప్పగలిగితే అంతకంటే గొప్ప బహుమానం మరొక్కటి మనకి లేదు. కనుక శిష్యులమని పిలువబడుచున్న మనం సిలువ మోస్తున్నామా? నాగటి మీద చెయ్యి పెట్టి వెనకకు తిరుగువాడు నాకు యోగ్యుడు కాదు అన్నాడు.
తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించని వాడు నాకు యోగ్యుడు కాడు అని ప్రభువు సెలవిచ్చి ఉన్నాడు. కనుక మరి ఆయనతో మనం నడుస్తున్నామా? మన సిలువనెత్తుకొని మన బాధలు భారాలన్నీ మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు. పేతురు గారి పత్రికలో నా చింత యావత్తు, మరి మీ చింత యావత్తు నా మీద వేయండి. ఆయన మన భారాలన్నీ మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, నువ్వు భారాలతో, కష్టాలతో, కన్నీళ్లతో కృంగిపోతున్నావేమో, నా యొద్దకు రా, నీ భారాన్ని నేను తేలిక చేస్తాను. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నా కాడి సులువైనది, నా భారము తేలికైనది, కనుక మీ సిలువలెత్తుకొని నన్ను వెంబడించండి అని ఎంతో ప్రేమపూర్వకంగా మనల్ని ఈరోజు ఆహ్వానిస్తున్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, మరి ఆయన పేరు పెట్టుకున్నాం, క్రైస్తవులమి అని పిలువబడుతున్నాం. క్రైస్తవులంగా మనల్ని మనం శుద్ధీకరించుకొని పరిశుద్ధతలో మనము నడపబడాలి. ఆ పరిశుద్ధతలో ఆయన ప్రేమను పొందుకోవాలి, ఆయన దీవెనల ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. అంటే మరి సాక్ష్యంగా క్రైస్త నిజ క్రైస్తవులంగా మరి ఆయనలో ఆయన పేరు పెట్టుకున్న మనం ఆయన వలె ఆయనతో ఆయనలా జీవించి పది మందికి సాక్ష్యం కలిగిన జీవితాలను, మాదిరికరమైన జీవితాలను మనం జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయమని మనం ప్రార్థన చేద్దాం. మరి దర్శన గ్రంథం మూడో అధ్యాయం పన్నెండో వచనములో, గెలుపొందిన వారిని నా దేవుని ఆలయమునకు మూల స్తంభముగా చేయుదును, ఇక ఎన్నటికిని అతడు దానిని విడవడు. అతనిపై నా దేవుని నామమున లిఖింతును, దివ్యలోకములోని నా దేవుని నుండి అవతరించు నూతన యెరూషలేము పట్టణ నామమును నా దేవుని పట్టణ నామమును కూడా వానిపై వ్రాయుదును, నా నూతన నామధేయమును కూడా వ్రాసెదను. ఎంత గొప్ప భాగ్యమో! ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, నీ పేరేమని యాకోబుని మీరు అడిగినప్పుడు యాకోబు అయ్యా మోసగాణ్ణి అని తన తప్పు నొప్పుకొని ఇజ్రాయేలుగా మార్చబడ్డాడు. నా ప్రభువా, మేము కూడా మా నిజస్వరూపం, మేము కూడా యాకోబు వలె పూర్వ జీవితంలో, మా పాత జీవితంలో మేము అలాగే మోసగాళ్ళము, అబద్ధీకులము, మరి పాపాలు చేసే వారంగానే ఉన్నాం ప్రభువా. మా పాపాలు మన్నించు నాయన, నీ కృపలతో ఆశీర్వాదాలతో నింపి మేము మీ పేరు పెట్టుకొని మీ నామం కొరకే జీవించే గొప్ప భాగ్యాన్ని, మీ ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని జయించు వారంగా నీ ఆత్మశక్తితో నింపుమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలని, మీ బిడ్డలను దీవింతురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.